హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to Raji YT world. 4000 watch hours గురించి ఎన్నో అపోహలు యూట్యూబ్లో వైరల్ అవుతూ ఉంటాయి. అయితే ఇందులో ఏది నిజం ఏది అబద్ధం అనేది మనకు మనమే కరెక్ట్గా ఆలోచించాల్సి ఉంటుంది. అసలు 4000 watchhours కనుక రావాలంటే ఎన్ని వ్యూస్ రావాలో చూద్దాం. 4000 hrs రావాలంటే 2,40,000 వ్యూస్ అయితే మన ఛానల్లో రావాల్సి ఉంటుంది. అది ఒక వీడియో అయినా సరే, కొన్ని లాంగ్ వీడియోస్ అన్నీ కలిసి అయినా సరే, ఒక సంవత్సరంలోపు 2,40,000 వ్యూస్ కనుక మన ఛానల్లో మనం షార్ట్స్ వీడియోస్ కాదండి, మళ్ళీ ఓన్లీ లాంగ్ వీడియోస్కి మాత్రమే 2,40,000 వ్యూస్ రావాల్సి ఉంటుంది. అలా వచ్చినప్పుడు మన ఛానల్కి 4000 watchhours complete అవుతుంది. ఇక్కడ మనం ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. 4000 watchhours కోసం 2,40,000 అని చెప్పాం కదా, అలా కాకుండా మనం యావరేజ్ వ్యూ డ్యూరేషన్ లెక్కలో చూసుకుంటే ఒక వీడియోని మనం ఒక 5 నిమిషాల వీడియోని కనుక షేర్ చేసినప్పుడు అవతలి వ్యక్తి 2 నిమిషాలు కనుక చూసినట్లయితే 1,20,000 వచ్చినా కూడా సరిపోతుంది. అలాగే ఒక వ్యక్తి 4 నిమిషాలు కనుక మన వీడియోని వాచ్ చేసినట్లయితే 48,000 వస్తేనే సరిపోతుంది. సో ఎదుటి వ్యక్తిని మనం వీడియోలో ఎంతవరకు నిలపగలుగుతామో ఆ యావరేజ్ వ్యూ డ్యూరేషన్ ఎక్కువగా ఉంటే కనుక తొందరగా మన ఛానల్ మానిటైజేషన్కి అప్లై చేసుకోవచ్చు. చాలా మందికి వైటీ స్టూడియోలో కనిపించే వాచ్ అవర్స్ మన ఛానల్కి వచ్చిన మొత్తం వాచ్ అవర్స్ కూడా 4000 అవర్స్లో కలుస్తాయేమో అని అపోహలో ఉంటారు. అలా ఎప్పటికీ కాదండి. అవి షార్ట్స్ కూడా కలిపి 28 డేస్లో మన ఛానల్కి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంత టైం వచ్చిందని మాత్రమే చూపిస్తుంది. వాచ్ అవర్స్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఈ ఆప్షన్లో చాలా క్లియర్గా నీట్గా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ డేట్తో సహా మనకి ఏ డేట్ వరకు ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంత వాచ్ టైం వచ్చింది అనే ఆప్షన్ కూడా ఉంటుంది. అది మనం చక్కగా చెక్ చేసుకొని దాన్ని బట్టి వ్యూస్ ఇంక్రీజ్ చేసుకునే సొల్యూషన్ అయితే వెతకాల్సి ఉంటుంది. ఏం లేదండి, మన కంటెంట్లో సత్తా ఉంటే కనుక ఎదుటి వ్యక్తిని మన వీడియోలో ఎంత టైం మనం నిలపగలుగుతామో ఆ టైం వరకు మనకు కూడా వాచ్ అవర్స్ కలుస్తాయి. సో ఇప్పటి వరకు నా ఛానల్లో అయితే ఒక వీడియో బాగా వైరల్ అయింది. ఆ వీడియో ద్వారానే నేను 108 అవర్స్ వరకు కూడా గెయిన్ చేయగలిగాను. అంతేకాకుండా మీ ఛానల్లో ఎక్కువగా లైవ్ వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉండండి. లైవ్ వీడియోస్కి వచ్చిన టైం కూడా వాచ్ టైం అవర్స్లో కలుస్తాయి. అంతేకాకుండా కమ్యూనిటీ ట్యాబ్లో కనుక ఎక్కువగా పోస్టులు పెడుతూ ఉంటే సబ్స్క్రైబర్స్ త్వరగా వస్తారు. మీకు టైం లేదు, వీడియోస్ చేసే టైం లేదు, బిజీగా ఉన్నారు అనుకున్న టైంలో ఏదో ఒక కంటెంట్ గురించి కాస్త కమ్యూనిటీ పోస్ట్లో కనుక పోస్ట్ చేసినట్లయితే దాని ద్వారా కూడా ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ మీ ఛానల్కి యాడ్ అవుతారు. ఇప్పుడు నా ఛానల్ స్టార్ట్ చేసి 2 మంత్స్ అవుతుంది. అయినా నాకు 4000 watchhours కాదు కదా, 1000 watchhours కూడా రాలేదు. అయినా నేనేం భయపడటం లేదు. ఎందుకంటే ఎప్పుడూ ఒకప్పుడు ఏదో ఒక వీడియో గ్యారెంటీగా వైరల్ అవుతుంది. అది నా ఛానల్ని మానిటైజేషన్ చేస్తుంది అనే గట్టి నమ్మకం అయితే నాకుంది. ఎందుకంటే నా ఫస్ట్ వీడియోనే 10,000 వ్యూస్ అయితే వచ్చాయి. ఆ ఒక్క వీడియో వల్లనే నాకు 100 watchhours కూడా కలిశాయి. సో ఫస్ట్ వీడియోనే అంత వైరల్ అయిందంటే నేను కష్టపడితే ప్రతిఫలం ఆశించడం తప్పులేదు కదండి.
సో తప్పకుండా మీ ఛానల్ కూడా మానిటైజేషన్ అవుతుంది. అందుకోసమని గాబరా పడిపోయి నాకు వ్యూస్ రావడం లేదు, నాకు వాచ్ అవర్స్ కలవడం లేదు అని అస్సలు టెన్షన్ పడకండి. మన పని మనం చేసుకుంటూ పోతే ఫలితం దానంతట అదే వస్తుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో ద్వారా మేము ఏం నేర్చుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ని చూసి ఇంకేమైనా మార్పులు చేయాల్సి ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి మరింత సపోర్ట్ చేస్తూ వైటీ స్టూడియోకి సంబంధించిన కొత్త కొత్త విషయాలు అలాగే టిప్స్ అండ్ ట్రిక్స్ కూడా తెలుసుకుంటూ ఉండండి. Thank you so much for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.